తండ్రి మనందరినీ భూమి మీదకి పంపించడానికి ఒక కారణం ఉంది, సంకల్పం ఉంది. ఆ సంకల్పం మన ద్వారా జరగాలి. దేవుని యొక్క సంకల్పం మన యొక్క జన్మ కారణం, మన జీవితానికి విలువ ఏంటి అసలు, జీవితానికి అర్థం ఏంటి అసలు? ఈనాటి క్రైస్తవ సమాజంలో ఉన్న వాళ్ళు, ఈవెన్ మీరు కూడా ఏదో సండే ఫార్మాలిటీకి వస్తున్నారు తప్ప మీ జీవితం, మీ యొక్క జన్మ పరమార్థం కనుక మీకు అర్థమైతే మీరు ఇలా ఉండరు. ప్రతిరోజు దేవుని పని, దేవుని సేవ పరిచర్యని వెంబడిస్తారు. ఇక మీరు ఏదో ఫార్మాలిటీగా అలా వచ్చామో వెళ్ళామనేటువంటి ఆలోచన. దేవుని పిల్లలారా, ఎప్పటికైనా మీ జీవిత పరమార్థం ఏమిటో మీకు అర్థం అవ్వాలి. ఎక్కడి నుంచి మనం వచ్చాం, ఎందుకు వచ్చాం, మన ప్రయాణం ఏంటి, మన గమ్యం ఏంటి? అరే నీ గోలు ఉద్యోగం అని అంటాడు ఇంట్లో అమ్మా నాన్నలు. అదే మన గోలు, మరి ఆ టార్గెట్ దేవుడు పరలోకం. అదే గురి, గురి వద్దకే నేను. అందరి గురి అదండి, మన పిల్లల గురి అదండి, మన గురి అది. మన యొక్క టార్గెట్ పరలోకం, మన టార్గెట్ సింహాసనం.
దేని గురించి నీ ఆశ? దేని మీద ఉంది నీ మనసు? ఇంకా లోకం మీదనే ఉంది. లోకం గురించే వెంపర్లాడుతున్నావు. అయితే చచ్చి ఖచ్చితానికి నరకానికే వెళ్ళక తప్పదు. నువ్వు ధన్యుడవ్వలేవు. ఎలాగైనా సరే కొట్టాలి అంకుల్ ఉద్యోగం కొట్టాలి, ఉద్యోగం కొట్టాలి, ఉద్యోగం కొట్టాలి, ఈ సంవత్సరం ఎలాగైనా సరే గవర్నమెంట్ ఉద్యోగం కొట్టాలని ట్రై చేస్తున్నాను అంటుంటాడు. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఉద్యోగం కొట్టినా పర్లేదు, కొట్టకపోయినా పర్లేదు, నువ్వు ఒక్కటే ఒకటి కొట్టు చాలు, పరలోకం కొట్టు చాలు, పరలోకం కొట్టు అంతే. అది ఎలాంటి ర్యాంక్ అనుకుంటున్నావు? లోకంలో నంబర్ 1 ర్యాంక్ వస్తే పరలోకం రాదు. నువ్వు దేవుడిలో నంబర్ 1 ర్యాంక్ సంపాదించాలి. దేని గురించి చూడకండి. మన ముందుంచబడినటువంటి పందెపు రంగంలో ఓపికగా అలా పరిగెత్తాలి. దేన్ని చూస్తో తెలుసా? యేసు వైపు చూచుచూ. మన లక్ష్యం, మన గురి ఒకటి అవ్వాలి. వాక్యం, వాక్యం, వాక్యం. మనం యేసు వైపు చూచుచూ పరలోకం, పరలోకం, పరలోకం. అలాంటి ఆశ నీలో రావాలి. అలాంటి ఆశ నీలో ఉంటే నువ్వు ధన్యుడవుతావు.